మనతో ఇప్పుడు జడ్డు గంగాభవాని గారు ఉన్నారు. వీరవాసరం దగ్గర తోలేరు గ్రామంలో వార్డు మెంబర్ గా జనసేన నుంచి పోటీ చేసి విన్ అయ్యారు అత్యధిక మెజారిటీ తోటి. ఆవిడని అడిగి తెలుసుకుందాం. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థికి ప్రచారం చేయడానికి వచ్చారు. అదేవిధంగా pawan kalyan గారిని కూడా గెలిపించుకోవడానికి మా వంతు కృషి చేస్తామని వచ్చారు. చెప్పండి మేడం, ఎలా ఉంది ఇక్కడ రెస్పాన్స్?
ఇక్కడ చాలా బాగుందమ్మా రెస్పాన్స్. మేము ప్రతి షాపుల దగ్గర, ప్రతి ఇంటికి, ప్రతి గుళ్ళు దగ్గర, అన్ని దగ్గర మేము ఎంక్వైరీ అడిగాము, ఎలా ఉందమ్మా, ఎవరికి వేస్తారమ్మా అని అడిగితే మేము తప్పనిసరిగా మేము గ్లాస్ కేసి మా కళ్యాణ్ గారిని గెలిపించుకుంటామండి. మా మీద నమ్మకంతో మా కళ్యాణ్ గారు ఈ ఊరు వచ్చారు, ఇక్కడ పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఇల్లు కొనుక్కున్నారు మా గురించి. మేము ఆయన గెలిపించుకోకపోతే మేము వేస్ట్ అంటున్నారు.
అంటే ప్రధానమైన ఆరోపణలు చూసుకుంటే వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిగతా నాయకులు కానీ చెప్పేది ఏంటంటే కాపులు మాత్రమే కొంతమంది యువత ఉన్నారు అంతే, మిగతా కులాల వాళ్ళు వేయరు ఓట్లు పిఠాపురంలో కానీ కాకినాడ ఎంపీ అభ్యర్థికి కానీ అంటున్నారు. ఎంతవరకు వస్తాం?
అదంతా సత్యమమ్మ. మేము అడిగాము, అలాగే అడిగాము, అమ్మ మీరు కాపులే వేస్తారంటున్నారు ఇక్కడ, కనవా కులాలు వేరు అంటున్నారంటే కాపుల కంటే కనవా కులాల్లోనే కళ్యాణ్ గారికి ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చే తీసుకురావాలని అనుకుంటున్నారమ్మా. మేము ఎస్సీ ఏరియాలకు వెళ్ళాం, ఎస్టీ ఏరియాలకు వెళ్ళాం, బీసీ ఏరియాలకు వెళ్ళాం. అందరూ మీరు అసలు మమ్మల్ని వచ్చి మీరు అడగక్కర్లేదండి, మేము కళ్యాణ్ గారి పార్టీయే, మేము 2 ఓట్లు గ్లాస్కే వేస్తామని చెప్తున్నారమ్మా.
అంటే ఇక్కడ వైసీపీ నుంచి కూడా కొంతమంది మీలాంటి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళని కొంచెం ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
వైసీపీ వాళ్ళ ఏమన్నా మేము వచ్చాం కానీ మాకు అటువంటివి ఏం తగలలేదు, కాకపోతే అండ మాత్రం అంటున్నారు.
అంటే రీసెంట్ గా చూసుకుంటే జర్నలిస్ట్ మీద కూడా కొంచెం ఇలాగ ర్యాష్ గా రావడం ఇవన్నీ కూడా చూసాం మనం. అది ఏ విధంగా చూస్తారు? రాజకీయాల్లో ఇలాంటివి సహజం అంటారా లేకపోతే ఇది మంచి చర్య కాదంటారు?
మంచి చేరి కాదమ్మా, వాళ్ళు చేసుకోవచ్చు, మనము చేసుకోవచ్చు. ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు గెలుస్తారు. అయితే ఇప్పుడు ఇక్కడైతే పిఠాపురాన్ని అయితే pawan kalyan గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. మాకైతే అంత నమ్మకం వచ్చింది. ఇక్కడ మేము ప్రచారం, మేము ప్రతి ఇంటికి వెళ్ళి లేడీస్ని అడిగాము, ప్రతి ఇంటికి షాపుల దగ్గర, దుకాణాల దగ్గర మేము అడిగితే అందరూ మీరు అసలు మమ్మల్ని అడగక్కర్లేదమ్మా, మేము కళ్యాణ్ గారిని గెలిపించుకుంటాం, మేము గెలిపించుకుంటాము, మీరు కూడా ఇక్కడికి రావక్కర్లేదు, అయినా మీరు ఇక్కడికి వచ్చి భీమవరం నుంచి ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని.